ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మీ డిస్టిక్, మండల్, పంచాయత్, విలేజ్ అడగడం జరుగుతుంది. ఇక్కడ సెక్టార్ వివరాలు ఆల్రెడీ మనం ఇందాక అందులో సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ అవే చూపిస్తాయి. మీరు ఏం సెలెక్ట్ చేసుకున్నారు, మినిమం కాస్ట్ ఎంత, మ్యాక్సిమం కాస్ట్ ఎంత అని ఇక్కడ చూపిస్తుంది. ఇంకోటి బ్యాంక్ లోను, ఇక్కడ సపోజ్ 2 లక్షలు మనం కావాలని అనుకుంటే సబ్సిడీ 1,40,000 రూపాయలు రావడం జరుగుతుంది. బ్యాంక్ నుండి 60,000 రూపాయలు అప్పుగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీకు 60,000 రూపాయలు బ్యాంకులో అప్పులో మీరు ఈఎంఐ కట్టాల్సి ఉంటుంది. 1,40,000 మాత్రం మీకు సబ్సిడీ రూపంలో రావడం జరుగుతుంది. ఇక్కడ మీ బ్యాంకు మరియు బ్రాంచ్ ఐఎఫ్ఎస్సి కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మ్యాక్సిమం బ్యాంకులు రూరల్ బ్యాంకులు, గ్రామీణ బ్యాంక్స్ ఉండడం జరిగింది. హెచ్డిఎఫ్సి ఉంది, ఎస్బీఐ ఉంది. ఈ మూడు బ్యాంకులు మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి ప్రజెంట్. ఇంకా మళ్ళీ ఏమన్నా చేంజ్ చేస్తారేమో తెలియదు. ప్రజెంట్ అయితే మూడు బ్యాంకులు మాత్రమే అవైలబిలిటీ. ఇక్కడ కిందికి వస్తే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అవునా కాదా అని అడగడం జరుగుతుంది. జెండర్ అడుగుతుంది, మేల్ ఫీమేల్ అడుగుతుంది, రూరల్ ఆర్ అర్బన్ అని అడుగుతుంది. చాలా వరకు రూరల్ వాళ్ళే ఉంటారు కాబట్టి రూరల్ అని పెట్టేయండి. ఇక్కడ క్యాస్ట్ సపోజ్ బీసీ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ సేవ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది. మీకు మీ సేవలో అప్లై చేసినప్పుడు ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ డీటెయిల్స్, కులం డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ సేవ నుండి ఇన్కమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇన్కమ్ యొక్క డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఏం చదువు రాని వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. SSC fail pass or technical ITI చేసిన వాళ్ళకు కూడా, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన పాస్ అయిన వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. Degree fail pass, PG 8th class వరకు చాలామందికి ఇవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం మెంబర్స్ ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ ఉన్నారు. ఇక్కడ age, mobile number, alternate mobile చేసుకొని మీరు ఏం పని చేస్తారో ఎంటర్ చేసేసి మీ అడ్రస్ యొక్క మెన్షన్ చేసేసి మీ యొక్క passport size photograph, PAN card photo upload చేసి ప్రీవ్యూ కొట్టేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది.